ఉగ్రవాదికి కాదేది హనర్వం అన్నట్లుగా ప్రతి ప్లేసు ఇప్పుడు ఉగ్రవాదికి అడ్డాగా మారిపోయింది. మొన్న విజయనగరంలో ఉన్నటువంటి సిరాజ్ కూడా ఉగ్రవాదిగా మారిపోయి ఉగ్ర కలాపాలు చేస్తున్నాడు. ఇప్పుడు గుంటూరులో చాలా మంది ఉగ్రవాదులు ఉన్నట్లుగా, స్లీపర్ సెల్స్ ఉన్నట్లుగా నిఘా వర్గాలు ఇచ్చినటువంటి సమాచారం మేరకు Mumbai ATS anti terrorist squad అయితే వచ్చింది. వచ్చి మొత్తం తనిఖీలు చేస్తుంది. భారీ బందోబస్తు ఏర్పాట్లు చేసి వీళ్ళని వెతికే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు నిఘా ఇచ్చినటువంటి సమాచారం మేరకు. అలాగే రాయచోట్లో కూడా 130 మంది దొరికారు కదా ఇంతకు ముందు. అక్కడ చెన్నై నుండి వచ్చినటువంటి పోలీసులు వాళ్ళని పట్టుకొని ప్రస్తుతానికైతే విచారిస్తున్నారు. కాబట్టి అందరము అప్రమత్తంగా ఉండాలి. ఎవడు మంచోడో, ఎవడు చెడ్డోడో, ఎవడు ఉగ్రవాదో, ఎవడు అగ్రవాదో, ఎవడు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మనం. గుంటూరు లేదు, ఏలూరు లేదు, నెల్లూరు లేదు, రాయచోటి లేదు, విజయనగరం లేదు, శ్రీకాకుళం లేదు. అన్ని జిల్లాలు ఉగ్రవాదులతో నిండిపోయి ఉన్నాయి. ఇప్పుడు మనం అనుకుంటాం కానీ కశ్మీర్ అని, కశ్మీర్ మాత్రమే కాదు, కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు, గుజరాత్ నుంచి మణిపూర్ వరకు మొత్తం ఉగ్రవాదులతో నిండిపోయింది. దేశంలో ఉన్నటువంటి అంతర్గత ఉగ్రవాదులు ఎక్కువైపోతున్నారు. వీళ్ళకి ఫండింగ్ విదేశాల నుండి వస్తుంది. అలాగే సొంత దేశంలో కూడా కొంతమంది ఫండింగ్ ఇస్తున్నారు. ఈ దేశ ద్రోహుల్ని ఎవరైతే ఉన్నారో వీళ్ళని చంపనంత వరకు ఈ దేశంలో ఉగ్రవాదం పోనే పోదు.